Hi friends, welcome to me Madhavi inti ruchulu. ఇక ఈ వీడియో వచ్చేసి స్లాబ్ వేసిన తర్వాత ఇంట్లో చిన్న చిన్న మార్పులు ఉంటాయని అన్నాను కదండి, ఇంకా అవేంటా అనేది మీకైతే క్లియర్గా చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసేదైతే జిమ్ రూమ్ అండి. ఇంకా ఈ రూమ్ వచ్చేసి కాస్త పెద్దగా చేస్తున్నాము. జిమ్ రూమ్తో పాటుగా బెడ్రూమ్లా ఉండే విధంగా ఏర్పాటు చేసుకుంటున్నామండి. ఫ్రెండ్స్, ఇంకా ఇది ఎలా చేసాము ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా చూపించాను. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఇల్లు కట్టడం ఒక ఎత్తండి, ఇంట్లోకి దిగిన తర్వాత మళ్ళీ ఇంటిని రిపేర్ చేయించాలంటే ఎంత తలనొప్పో ఇంకా అదైతే అనుభవంలోకి వస్తేనే తెలుస్తుందండి. ఫ్రెండ్స్, సిమెంట్ వర్క్ అనేది మనం స్టార్టింగ్లోనే మొత్తం కూడా కంప్లీట్ చేసుకోవాలి. తర్వాతకి ఇదంతా కూడా పెట్టుకున్నామంటే ఎంత చికాకుగా ఉంటుందండి. చెట్ల నిండా, మనకి ఇంటి నిండా ఎక్కడ చూసినా సిమెంట్ అంతా చికాకు చికాకుగా ఉంటుందండి. కానీ ఏం చేస్తాము, ఒక చిన్న చిన్న మార్పులు చేయాలి అనుకుంటున్నాం కాబట్టి ఇంకా మేము ఇదంతా ఎదుర్కోకైతే తప్పలేదు. ఈ ప్లాంటర్ బాక్స్ అంతా కూడా తీసేపిచ్చేస్తున్నామండి. ఈ ప్లాంటర్ బాక్స్ తీసేసి ఈ చెట్లు ఖరాబ్ కాకుండా ఇవన్నీ కూడా వేరే కుండీల్లోకి వేసేస్తున్నాము. ఇంకా ఇదంతా ఎందుకు చేపిస్తున్నాము ఏంటనేది అయితే మీకు ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడు ఇంట్లో ఏం మార్పు అనేది అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇది హాల్ అండి. ఇదివరకు మీకు చూపించాను కదా. ఇంకా హాల్లో ఇటు పక్క వచ్చేసరికి ఇక్కడ స్టోర్ రూమ్ అనేది ఉంటుంది. ఈ స్టోర్ రూమ్ని తీసేసి ఇక్కడ నుంచి పై రూమ్కి స్టెప్స్ వచ్చే విధంగా అయితే ఏర్పాటు చేస్తున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు అర్థమైంది కదండి ఇంట్లో చేసే మార్పు అనేది ఏంటో. ఇలా ఇంటినైతే డూప్లెక్స్లా చేసుకుంటున్నామండి. కాకపోతే ఎంత తలనొప్పో అసలు, ఈ గోడలు పగలగొట్టడం, ఎంత డస్ట్, ప్రతి ఒక్క ఐటెం మీద మేము క్లాత్లు కప్పినా కానీ ఇల్లంతా విపరీతమైన మట్టి అండి. ఫ్రెండ్స్, ఇలా మీలో ఎంతమంది ఇబ్బంది పడ్డారండి ఇల్లు కట్టుకున్న తర్వాత మళ్ళీ ఇలా సిమెంట్ వర్క్ చేసి తలనొప్పి పడడం? మీలో ఎవరైనా ఇలా ఇబ్బంది పడుంటే మాత్రం నాకు కామెంట్లో తెలియచేయండి. ఇక వీళ్ళైతే కింద టైల్స్ పగలకుండా ఇసుక కూడా పోసుకున్నారు. ఇంకా ఇసుక పోయడం వల్ల ఈ స్లాబ్ పగిలిన అంతా కూడా ఇసుక మీద పడడం వల్ల మాకు టైల్స్ అనేది అయితే ఎక్కడా కూడా చికాకు అయితే కాలేదు. కాకపోతే వీళ్ళంతా ఈ వర్క్ చేసి ఇదంతా బయట పారబోసి మళ్ళీ ఇల్లంతా సెట్ అవ్వడానికి మాత్రం మాకు దాదాపుగా వారం రోజులైతే పట్టిందండి. ఎంత ఇబ్బంది పడ్డామంటే ఏ వస్తువు మీద చూసినా డస్టే అసలు, ఇంకా ఇంటి నిండా పొగనే అసలు ఎంత చికాకు అనిపించిందో అండి. ఫ్రెండ్స్, పొరపాటున కూడా మీరు ఇల్లు కట్టిన తర్వాత సిమెంట్ వర్క్ అనేది అస్సలు పెట్టుకోమాకండి. నాకైతే కొంచెం టెన్షన్ అనిపించిందండి. ఈ విధంగా అయితే కట్ చేపిస్తున్నాము, ఇక్కడ కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అని అయితే అనిపించింది. కానీ పిల్లలైతే ఎక్కడికక్కడ బాగా పనిచేశారండి. వీళ్ళు అంతా కూడా నీట్గా కట్ చేయడంతో పాటుగా అంత సిమెంట్ వర్క్ కూడా చాలా బాగా చేశారండి. మేమైతే ఎలా అనుకున్నామో ఆ విధంగానైతే మాకు ఈ షేప్ అనేది వచ్చింది. ఇంకా దీంట్లో స్టెప్స్ పెట్టిన తర్వాత ఎలా ఉంటుంది అనేది అయితే నేను తర్వాతకి వీడియో తీసైతే మీకు చూపిస్తానండి. వీళ్ళంతా కూడా ఇదంతా ఐరన్ కట్ చేస్తున్నారు. ఇలా ఐరన్ అంతా కట్ చేసిన తర్వాత ఇంకా ఇక్కడ ఈ ప్లేస్లో వచ్చేసి మేము పాలిగ్రానైట్ షీట్స్ వర్క్ చేపించుకుందామని అయితే అనుకుంటున్నామండి. ఇలా ఇదంతా కూడా తీసేసిన తర్వాత ఇంకా మీకు ఎలా ఉంటుందో అయితే ఒకసారి చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఈ కింది నుంచి ఒక్కసారి మీరు పైకి చూసారంటే ఇదంతా కూడా స్క్వేర్ షేప్లో ఉంటుందండి. దీన్ని వీళ్ళు ఎలా సెట్ చేస్తారా అని అయితే నాకైతే ఒక డౌట్ ఉండేది, కానీ చాలా చాలా బాగా వీళ్ళు రౌండ్ షేప్ వచ్చే విధంగానైతే చేశారండి. ఇలా చేసిన తర్వాత ఇక దీంట్లోకి మేము మొత్తము కూడా కింద నుంచి పై వరకు అయితేనేమో పెయింట్ వర్క్ వేపిస్తున్నాము. కింద మొత్తము కూడా పాలిగ్రానైట్ షీట్స్ వర్క్ అండి. ఇలా పాలిగ్రానైట్ షీట్స్ కూడా చాలా బాగా వర్క్ చేశారండి వీళ్ళు. ఈ వీడియో వచ్చేసి నేను దీన్ని ఎలా అతికిస్తారు ఏంటి అనేది ఈ వీడియో కూడా తీశానండి. ఈ ఫుల్ వీడియో నేను తర్వాతకైతే అప్లోడ్ చేస్తాను. మా వంటగది మొత్తం కూడా పాలిగ్రానైట్ షీట్స్ వేసాము. మేము ఇల్లు కట్టి కూడా దాదాపుగా త్రీ ఇయర్స్ అవుతుంది కాబట్టి మాకు అప్పటి నుంచి ఇంతవరకు అయితే ఎలాంటి ఇబ్బంది అయితే కలగలేదు. కాబట్టి ఇంకా దీంట్లో కూడా పాలిగ్రానైట్ షీట్సే వేద్దామని అయితే వేపించాను. ఫ్రెండ్స్, ఇలా ఈ ఇదంతా కూడా పెయింట్ అయితే వేశారు. ఇంకా దీంట్లో కూడా చిన్న చిన్న వర్క్స్ అనేది ఉన్నది. ఇదంతా కూడా అయిపోయిన తర్వాత ఇందులో స్టెప్స్ ఫిట్ చేసిన తర్వాత మీకు మళ్ళీ వీడియో తీసి అయితే చూపిస్తాను. ఫైనల్గా ఇలా అయితే ఇంట్లో వర్క్ చేయించామండి. ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం.